చూస్తున్నారు సార్ చాలామంది బస్సులు ఎక్కి.
అంటే ఇక్కడ డిపార్ట్మెంటు పరంగా కూడా సార్, డిపార్ట్మెంట్ పరంగా కూడా ఇబ్బందులు వస్తున్నాయి.
ప్రవీణ్ సార్ చెప్పండి.
ఎట్లా అంటే ఇప్పుడు ఒక blind ఇప్పుడు నేను నేను బస్ ఎక్కడానికి మేము ముందు స్టేజ్ నుంచి ఎక్కాలి, ముందు డ్రైవర్ దగ్గర నుంచి ఎక్కాలి.
ఓకే,
డ్రైవర్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కినప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారంటే, నీకు ఇంకో బస్సు లేదా, ఈ బస్సులో ఎందుకు ఎక్కుతున్నావు, ఇలా బస్సు రష్ ఉన్నది కదా అంటే
one minute sir. Sajjanar sir వినండి, మీ టీఎస్ఆర్టీసీ కానీ అటు ఏపీఎస్ఆర్టీసీ కానీ ప్రతి ఒక్కరు చేస్తున్న పని ఇదే. కొన్ని వర్డ్స్ వాడదాం అనుకుంటున్నాను సార్, నాకు అడ్డొస్తుంది. తను చెప్తున్న ప్రవీణ్ గారు చెప్తున్న మాట వినండి. డ్రైవర్లు కండక్టర్లు తమ మీద గొప్ప అనుకుంటారు సార్.
మీకు ఇంకో
నిజంగా నేను కూడా చాలాసార్లు చూశాను సార్, వీళ్ళని చాలా అసహించుకుంటారు సార్.
అంటే
వీళ్ళు ఎక్కుతుంటే వెనక బండికి రా, అటుబో ఇటుబో అంటారు సార్. ఏ వాళ్ళకి హక్కు లేదా సజ్జనార్ సార్?
కొంతమందికి
మీరు చూడండి, తను ప్రవీణ్ గారు చెప్తున్న మాట వినండి, ఒక్కసారి వినండి. మీరు గొప్పగా చెప్తుంటారు మహాలక్ష్మి పథకం పురుషులకి సపరేట్గా చేయాలి, డిపో మేనేజర్ల గురించి మాట్లాడుతున్నారు, డిపో మేనేజర్లతో చర్చలు జరుపుతున్నారు. మీరు ఏం చేయాలి పురుష మహానుభావుల కంట? వాళ్ళని చూడండి సార్, వాళ్ళ మాటలు వినండి సార్ ఒక్కసారి. మీరు పెద్ద ఆఫీసర్, గొప్ప ఆఫీసర్ సార్, ఒకసారి వినండి ప్రవీణ్ గారి మాటలు ప్లీజ్.
ఎన్నో
ప్రవీణ్ గారు.
ఎన్నోసార్లు ఎండి గారికి లెటర్స్ ఇచ్చాము మేము. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు మారింది, అంతకుముందు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎండి గారికి, ఆర్టీసీ మినిస్టర్ గారికి, ఆర్టీసీ మినిస్టర్ గారిని ఎన్నోసార్లు కలవడానికి ప్రయత్నం చేసినాం. ఆయన ఒక్కరోజు కూడా మాకు కలవలేదు. ఎండి గారిని కలవడానికి ప్రయత్నం చేస్తే ఒక్క ఒక్క రోజు కలిసిండు, తర్వాత ఎన్నిసార్లు పోయినా ఆయన కలవలేదు. అయితే మేమేం రాసినాం దాంట్లో, మాకు కొంత డబ్బులు తీసుకోండి, తీసుకొని కొంత పే తీసుకొని మాకు మెట్రో ఆర్టీ మన ఆర్టీ సిటీలో మెట్రో కూడా ఫ్రీ ఇచ్చేయండి, మాకు డబ్బులు తీసుకుని మాకు ఫ్రీగా వద్దని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాం. ఈ పరిస్థితి ఇప్పుడు ఈ ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఫ్రీ అయిన తర్వాత పరిస్థితి ఎట్లుందంటే, మేము ముందు స్టేజ్ నుంచి పోయి మన డిజేబుల్డ్ సీట్ ముందర ఉంటుంది, పోయి ఎక్కుదామని చూస్తుంటే సప్ సపరేట్ సీటింగ్ ఉంటుంది, డిజేబుల్డ్ సీటుకు సీనియర్ సిటిజన్స్ రెండు ఉంటాయి.
అవును సార్, సపరేట్ సీటింగ్ ఉంటుంది మీకు.
అయితే అక్కడ ఎక్కుదామని పోయి చూద్దామంటే బస్ ఎక్కుదామంటే మా అందరూ డ్యూటీలు చేసుకునే వాళ్ళే, ఏదో ఒక పని చేసుకుంటాం కాబట్టి టైంకి వెళ్ళాలి.
అవును సార్.
మీకు ఇప్పుడే రావాలన్నా, మీరు ఇప్పుడే ఇంత రష్లు రావాలన్నా, ఇంకో బస్సుకు రాపండి, ఇదే బస్సుకు రావాలన్నా, నా బస్సులనే రావాలన్నా అంటే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. పొద్దున పొద్దున్నే వాళ్ళతో మాటలు వాడాలంటే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
అయినా మమ్మల్ని చూసి మేము విజువల్లీ ఇంపైర్డ్ అని వాళ్ళకి తెలిసినా సరే ఇంకో బస్సుకి రావాలని మమ్మల్ని మమ్మల్ని ప్రశ్నించే బదులు
ఇప్పుడు మా మా ప్రభుత్వ మా మా డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఆర్టీసీకి ప్రభుత్వ డబ్బులు పోతాయి. Disable Disable welfare department ద్వారా కూడా మాకు ఇచ్చిన కన్సెషన్ డబ్బులు కూడా వాళ్ళకి వెళ్తాయి.
Yes sir.
ఏం మాకేం పుణ్యానికి ఇవ్వట్లేదు వాళ్ళు, రియంబర్స్మెంట్ వస్తుంది.
రియంబర్స్మెంట్ చేస్తుంది.
ఇప్పుడు ఆర్టీసీ స్కూల్ పిల్లలకి ఎట్లా ఇస్తారో మా మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆర్టీసీకి, మా మా డిపార్ట్మెంట్ కూడా మా పైన డిజేబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్.
Yes, అది అందరికీ అమౌంట్ వచ్చేస్తుంది వాళ్ళకి, వాళ్ళు ఏం ఫ్రీగా ఇవ్వటం లేదు కదా.
అవును సార్, అవును సార్.
కానీ వాళ్ళకి వీళ్ళకి ఏముంటుంది అంటే కండక్టర్లకు డ్రైవర్లకు వీ వీళ్ళని ఏదో పుణ్యానికి తీసుకుపోతున్నాం, ఫ్రీగా తీసుకుపోతున్నాం అన్నట్టుగా.
కొంతమంది మమ్మల్ని చూస్తానే ఇది పోదు పోదు, ఎక్కడికి వెళ్ళాలి అంటే ఫలానా ఏరియా అని చెప్తే వెళ్ళదు వెళ్ళదు, ఇది ఈ బస్సు వెళ్ళదు, నెక్స్ట్ ఇంకో బస్సు అడగండి అంటారు.
కావాలని ఇక్కడికి వెళ్ళదు.
ఇంకొకటి మేము ఇది కూడా చెప్పినాం, ప్రతి స్టేజ్ దగ్గర ఒక వాలంటీర్ని పెట్టండి, బస్సు ఎక్కడ పోతుంది ఎక్కడ వస్తుంది చెప్పడానికి చెప్పడానికి ఒకటి పెట్టండి అని చెప్పి చెప్పినాం. కొన్ని కొన్ని స్టేజ్లలో పెడుతున్నారు, కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ స్టేజ్లలో పెడతలేరు, అసలే పెట్టట్లేదు. అది చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు blind కు బస్సు అడగాలంటే కూడా ఒక నెంబర్ చెప్పాలంటే కూడా చెప్పరు ఈ రోజుల్లో. నెంబర్ చెప్పాలా సార్, ఇక్కడ ఈ నెంబర్ ఎక్కడ పోతుంది, బస్సు ఎక్కడ పోతుంది అంటే చీదరించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా డిపార్ట్మెంటు యాక్సెసిబిలిటీ తీసుకురావాలి.
అది.
వైష్ణవి, నువ్వు ఎప్పుడైనా ఇట్లా ఫేస్ చేసావునా?
ఆ! చాలా ఫేస్ చేసాం సార్. అయితే మాకు బస్ నంబర్స్ కనబడదు. ప్లస్ ఆ బస్ ఎక్కడికెళ్తుందో అన్నది మాకు తెలీదు కాబట్టి, ఆ బ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము దిల్‌సుఖ్ నగర్ టు హయత్ నగర్ వెళ్ళాలంటే, ఈ బస్ హయత్ నగర్ వెళ్తదా అని అడిగితే, ఆ బస్ హయత్ నగర్ వెళ్ళినా సరే వెళ్ళదని చెప్తారు. ప్లస్ ఇంకా ఇప్పుడు ఆ అన్నయ్య అన్నట్టు ఆహ్, ఈ బస్సులో ఇంకా ఫిల్ అయినారు కదా! కిందికి దిగొచ్చు కదా! అని మమ్మల్ని ప్రశ్నించే బదులు అన్నీ కరెక్ట్‌గా ఉండి ఇప్పుడు సైటెడ్ పర్సన్స్ ఉంటారు కదా! వాళ్ళు ఈజీగా మొబిలైజ్ చేయగలరు. దిగి వేరే బస్సులో రన్నింగ్ బస్ అయినా క్యాచ్ చేయగలరు. మేము దిగి ఇంకో బస్ క్యాచ్ చేయలేమని మనకు తెలిసి కూడా పోనీ మమ్ మమ్మల్ని కొ- మాకు సింపతి చూపించిన అవసరం లేదు. మాకు ఎంపతి కావాలి. మమ్మల్ని కూర్చోబెట్టి మీరు వేరే బస్ ఎక్కడైనా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవచ్చు కదా! మమ్మల్ని దింపేసే బదులు.
రైట్. ఆ డ్రైవర్లు ఎవరైనా ఒకవేళ ఈ ప్రోగ్రామ్ చూస్తే కొంతలో మార్పు అన్నా వస్తుంది అనుకుంటున్నానమ్మా. మారుతారు, లేక కొంతమందికి అహంకారం ఉంటుంది, చెప్పలేం. ఏంది రిస్క్ అనుకుంటారు, మిమ్మల్ని చూస్తేనే కొంత రిస్క్ అనుకుంటారు బస్సు
ఇక్కడ సార్
ఆ!
ఎక్కాలంటే
ఇక్కడ సార్ బాల్ మన బాల్నగర్ దగ్గర ప్రశాంత్ నగర్ అని ఉంటుంది ఒకటి.
సార్.
ఆ బాల్నగర్ దగ్గర ప్రశాంత్ నగర్ పెద్ద బస్ స్టాండ్ అందులో అన్ని నిత్యం బస్సులు వస్తూ ఉంటాయి. అక్కడ ఎవ్వరు ఉండరు.